E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి ప్రాంతంలో కొత్త ప్రాంతమైనటువంటి బైపాస్ రోడ్లో ఉన్నటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో, మంచి అట్మాస్ఫియర్ కలిగినటువంటి వాతావరణంలో మనం ఉన్నామండి. కదిరి ప్రాంతంలో మన కదిరి ప్రజల యొక్క చిరకాల కోరిక, మరి దానిలో భాగంగా మనకి కదిరి ప్రాంతంలో బైపాస్ రోడ్డు కావాలని చాలామంది కూడా ప్రజా సంఘాలు కావచ్చు, పొలిటికల్ పార్టీ కావచ్చు, కదిరి ప్రజలు కావచ్చు, ముక్తకంఠంతో ఒక కష్టపడి సాధించుకున్నటువంటి కదిరికి రూపురేఖలు మార్చేటువంటి మహర్దశ తీసుకొచ్చేటువంటి బైపాస్ రోడ్లోనే ఉన్నామండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఈ లొకేషన్ ఎలాగుందో ఒకసారి మనం చూడొచ్చు. కదిరి ప్రాంతము ఇంత ఆనందకరంగా, ఇంత కనులకి కనుసొంపు అయినటువంటి, కవ్వించగలిగేటువంటి మంచి వాతావరణము, మంచి ఆరోగ్యకరమైనటువంటి వాతావరణము, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మన కదిరి ప్రజలమందరం కూడా జీవిస్తున్నామా అనేటువంటి ఆలోచనలో, జీవిస్తున్నాము అనేటువంటి ఆలోచనలో ఉండగలిగేటువంటి కదిరిలో ప్రతి ఒక్కటి ప్రకృతి కూడా కదిరి ప్రాంతానికి సహకరించగలదు. కదిరి ప్రాంతంలో ఇంత మంచి లొకేషన్స్ కూడా ఉన్నాయి మరి అని మన కదిరి ప్రజానికానికి అంతా తెలియవచ్చింది ఏంటంటే ఈ బైపాస్ రోడ్డు నిర్మాణం జరిగిన తర్వాతే. మరి ఈ బైపాస్ రోడ్డు నిర్మాణంలో మనం ఒకసారి గమనిస్తే మనం ఇటువైపు చూడొచ్చు, ఎంత ఆహ్లాదకరమైనటువంటి ప్రకృతి సోయగాల మధ్య మన కదిరి ప్రాంతంలో చాలా మంది నాకు కూడా చెప్తుంటారు, ఏది మనం గోవాకి వెళ్ళాలి, ఊటీకి వెళ్ళాలి, కొడైకెనాల్ వెళ్ళాలి, మదనపల్లి వెళ్ళాలి, హార్స్లీ హిల్స్ వెళ్ళాలి, అక్కడ వెళ్ళాలి, ఇక్కడ వెళ్ళాలి అని చెప్తుంటారు. వీక్లీ వన్ టైం వెళ్తూ ఉంటారు కూడా కొంతమంది. మరి అటువంటి ప్రకృతి ప్రేమించేటువంటి వ్యక్తులకి, ప్రతి ఒక్కరు కూడా ఇష్టపడేటువంటి వ్యక్తులకి మరి ఆ ప్రకృతే మన కదిరి ప్రాంతంలో కూడా ఉంది అనేటువంటి ఆలోచన విధానమే ఈ బైపాస్ రోడ్ నిర్మాణం జరుగుతున్నటువంటి ప్రాంతము అని మనకి ఈరోజు మనకి నీట్గా అర్థమవుతున్నటువంటిది ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది. మరి ఇటువంటి ప్రాంతంలో మన ప్రాంతానికి ఆధ్యాత్మిక ప్రాంతంలో ఆధ్యాత్మిక ప్రదేశాలు కూడా మనం ఓవైపు చూస్తే హిస్టరీ కలిగినటువంటి చారిత్రాత్మకమైనటువంటి చర్చ్ కూడా మన కదిరి క్లాక్ టవర్ దగ్గర ఉంది. మరి కదిరి ప్రాంతంలో మన స్వతంత్ర పోరాటానికి చిహ్నంగా మరి ఆనాడు ఉన్నటువంటి మన కదిరి ప్రాంత వాసులు ఒక చిహ్నంగా క్లాక్ టవర్ అనేటువంటిది నిర్మాణం చేస్తున్నారు. మరి అలాగే హిస్టారికల్ కలిగినటువంటిది చంద్రవదన మోహియార్ అనేటువంటిది ఈద్గా నందు చంద్రవదన మోహియార్ సమాధులు కూడా నేటికి కూడా ఉన్నాయి హిస్టారికల్. మరి ఇలాగే పట్నం పాలేగాలు పాలించినటువంటి పాతార్ల పట్నం అనేటువంటిది విలేజ్ కూడా కదిరిలో ఉంది. అలాగే టిప్పు సుల్తాన్ గారు వచ్చినటువంటి అతని దగ్గర ఉన్నటువంటి సామంత రాజుల్లో గాజే ఖాన్ అనేటువంటి అతను ఒక కర్మాగారానికి అధిపతిగా ఉండి గాజే ఖాన్ గారి పేరుతో నేటికి కూడా గాజే ఖాన్ అనేటువంటి విలేజ్ నల్లచెరువు మండలంలో ఉంది. మరి అలాగే గాండ్లపెంట మండలంలో విశ్వకవి యోగి వేమన గారు, మరి ఆయన యొక్క జీవ సమాధి అనేటువంటిది ఉంది. అలాగే ఎన్పికుంట మండలంలో ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి గిన్నీస్ వరల్డ్ రికార్డ్ అయ్యే తిమ్మమ్మ మర్రిమాను యొక్క ఆ యొక్క చెట్టు కూడా ఆ ప్రాంతంలో తిమ్మమాంబ స్టోరీ, హిస్టారికల్ స్టోరీ కూడా అక్కడ ఉంది. మరి అలాగే సోలార్ ప్లాంట్ అక్కడ ఉంది. మరి కూతవేటు దూరంలో, అటువంటి కూతవేటు దూరంలో మనం ఏదైతే ప్రాజెక్ట్ అనేటువంటిది మనకి వెలుగుల్లి ప్రాజెక్టు కూడా దగ్గరలో ఉంది. మరి అలాగే మనం కదిరి రూరల్లో చూసుకుంటే చెర్లోపల్లి జలాశయం అనేటువంటి హంద్రినివా సుజల స్రవంతి మానవ నిర్మితమైనటువంటి ఆ యొక్క హంద్రినివా జలాలు ఏవైతే వస్తాయో హంద్రినివా నీరు అనేటువంటిది మానవ నిర్మితమైనటువంటి మానవ నది ఏదైతే ఉందో జలాలు వచ్చేకి ఆ యొక్క నది గుండా మరి మనకు చెర్లోపల్లి ప్రాజెక్ట్ అనేటువంటిది ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి కదిరికి కూతవేటు దూరంలో దగ్గర ఉన్నటువంటి ఆధ్యాత్మిక ప్రదేశం శ్రీ సత్యసాయి బాబా గారి యొక్క సమాధి కావచ్చు, పుట్టపర్తి ఉంది. ఎయిర్పోర్ట్ అనేటువంటిది కూడా పుట్టపర్తిలో ఉంది. మరి చూడాల్సినటువంటి అనేక ప్లేసులు ఉన్నాయి. మరి హిస్టారికల్ కలిగినటువంటి పెనుగొండ ప్రాంతము శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించినటువంటి రెండో సామ్రాజ్యంగా పెనుగొండ సామ్రాజ్యం, పెనుగొండలో అనేకమైనటువంటి బాబా ఫక్రుద్దీన్ గారి యొక్క జీవ సమాధి కూడా అక్కడ ఉంది. మరి అది కూడా చూడొచ్చు. మరి ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైన లేపాక్షి ప్రపంచంలో ఎక్కడ లేనటువంటిది మనము ప్రపంచంలో ఉన్నటువంటి పెద్ద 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 మన ప్రపంచంలో హిస్టారికల్గా గుర్తించినటువంటి దానిలో లేపాక్షి కూడా ఒక ప్రాంతము. ఆ లేపాక్షిలో శిల్ప సంపద అంటే అమోఘమైనటువంటిది. మరి శిల్ప సంపద కలిగినటువంటి ఆ ప్రాంతం కూడా దగ్గర ఉంది. మరి ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి కదిరి ప్రాంతం అనేటువంటిది చాలా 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 కూడా శాంతియుత వాతావరణం. మన కదిరి ప్రజలంతా కూడా శాంతియుత వాతావరణం కోరుకునే వాళ్ళు, చాలా శాంతియుతంగా బతికేటువంటి వాళ్ళు. కదిరిలో ఇంకోటి ఏంటంటే హిందూ, ముస్లిం, సిక్, బౌద్ధ, జైన్ అని లేకుండా మొత్తం అన్నతమ్ముల వలె, అక్కా చెల్లెళ్ళ వలె వాళ్ళ పండగలకి మనము, మన పండగలు వాళ్ళకి ఎక్కడన్నా శాంతియుత వాతావరణంలో మంచి సోదరభావం కలిగినటువంటి ప్రాంతం ఉందంటే మన కదిరి ప్రాంతం అని సగౌరవంగా ప్రపంచంలో ఎక్కడ పోయినా కూడా నలుమూల, ప్రపంచం నలుమూల పోయినా కూడా చెప్పుకునేటువంటి ఆ ఒక్క జ్ఞానం, ఆ ఒక్క కలివిడి, ఆ ఒక్క మంచితనము మన కదిరి ప్రజల్లో ఉంది. కాబట్టి ఈ కదిరి ప్రాంతాన్ని కూడా మనము అభివృద్ధిలో భాగంగా కదిరి ప్రాంతాన్ని కూడా మనము చేయి చేయి కలిపి మనకు తెలిసినటువంటి మిత్రులు, మనకు తెలిసినటువంటి సోదరులు, ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాల్లో ఉన్నటువంటి కదిరి మూల ఈ కదిరి నివాసులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఎన్ఆర్ఐలు కూడా చేయి చేయి కలిపి పారిశ్రామికంగా కదిరిలో చాలా మటుకు పారిశ్రామికంగా అభివృద్ధి లేక చాలా మంది నిరుద్యోగులు ఉన్నారు. చాలా పని లేకుండా పరిస్థితులు ఉన్నాయి. ఇతర ప్రాంతాలకి వలస పోతున్నారు. ఇంకా కొంతమంది దయనీయ పరిస్థితి ఏంటంటే అడుక్కోవడానికి కూడా కేరళ, బెంగళూరు తదితర ప్రాంతాలకు వెళ్తున్నారు. కదిరి అభివృద్ధిలోకి రావాలంటే మీరంతా చేయగలిపి కదిరిని అభివృద్ధి చేసి పారిశ్రామికంగా ఇక్కడ మనము ఏదైనా కూడా చేసుకోవడానికి ప్లేస్మెంట్ ఉంది. గవర్నమెంట్ కూడా సహకరించేకుంది, ఎమ్మెల్యే గారు సహకరించేకున్నారు, ప్రతి ఒక్కటి ఎంపీ గారు సహకరించేకున్నారు. పార్టీలకు అతీతంగా కదిరిని అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. ఇది ప్రతి ఒక్కరు గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. కదిరి ప్రాంతాన్ని ఇంత మంచి లొకేషన్, ఇంత మంచి మూలాలు కలిగినటువంటి కదిరి ప్రాంతాన్ని మనమే మనము రెడీ చేసుకోకపోతే ఎలాగని ఒకసారి మనం మనం మన మనస్సాక్షి మనం ప్రశ్నించుకొని కదిరి ప్రాంతం అభివృద్ధిలో ప్రతి ఒక్కరు కూడా చేయి చేయి కలిపి కదిరి ప్రాంతాన్ని అభివృద్ధి పరచుకోవాల్సినటువంటి బాధ్యత, భవిష్యత్ తరానికి అందించాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందని గ్రహించాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా ఈ న్యూస్ తరఫున మేము తమరికి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ కోరుకుంటున్నాం.